రెండో ప్రపంచ యుద్ధం సమయంలో జపాన్ విమానాశ్రయంపై అమెరికా వేసిన బాంబు ఇప్పుడు పేలడం కలకలం సృష్టించింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సమీపంలోని సీసీటీవీల్లో రికార్డయ్యాయి. బాంబు పేలిన మార్గంలో భారీ గొయ్యి ఏర్పడగా 80 విమానాల రాకపోకలు రద్దయ్యాయి. గుంతను పూడ్చిన అధికారులు విమానాల రాకపోకలు పునరుద్ధరించారు. పేలుడు సమయానికి సమీపంలో విమానాలు ఏమీ లేకపోవడంతో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు.
జపాన్లోని మియాజాకి విమానాశ్రయంలో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. రెండో ప్రపంచ యుద్ధం నాటి అమెరికాకు చెందిన బాంబు పేలింది. ఈ పేలుడుతో టాక్సీ మార్గంలో 7 మీటర్ల వ్యాసం, 1 మీటరు లోతు ఉన్న భారీ గొయ్యి ఏర్పడింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు తాజాగా వెలుగులోకొచ్చాయి. సమీపంలో ఉన్న ఏవియేషన్ స్కూల్లోని సీసీటీవీల్లో ఈ పేలుడు దృశ్యాలు రికార్డయ్యాయి. పేలిన బాంబును రెండో ప్రపంచ యుద్ధం నాటి అమెరికా బాంబుగా జపాన్ అధికారులు గుర్తించారు. పేలుడు సమయానికి సమీపంలో విమానాలేమీ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి హాని కలగలేదు. ఈ గొయ్యి కారణంగా దాదాపు 80కి పైగా విమానాల రాకపోకలను రద్దు చేసినట్లు అధికారులు వెల్లడించారు. టాక్సీవేను రాత్రికి రాత్రే మరమ్మతులు చేసి విమానాల రాకపోకలను గురువారం ఉదయం కల్లా పునరుద్ధరించారు. పేలుడు సమాచారం అందుకున్న సెల్ఫ్ డిఫెన్స్ ఫోర్స్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని 500 పౌండ్ల బరువున్న యుఎస్ బాంబు వల్ల ఈ పేలుడు సంభవించినట్లు గుర్తించారు. దీనివల్ల మరే ప్రమాదం లేదని తేల్చారు. సడన్గా ఈ పేలుడు జరగడానికి గల కారణాలపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. 1943లో మియాజాకి ఎయిర్పోర్ట్ను నిర్మించారు. మాజీ imperial Japanese navy flight training ఫీల్డ్గా దీన్ని ఉపయోగించేవారు. ఆత్మాహుతి దాడి మిషన్లో భాగంగా కొందరు పైలట్లు ఇక్కడి నుంచి బయలుదేరేవారు. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో అమెరికా సైన్యం వేసిన కొన్ని పేలని బాంబులు ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఇలా పేలని ఎన్నో బాంబులు జపాన్ చుట్టూ భూమిలో ఉన్నాయి.